కాంచీపురం వకుళా సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం ఐడియా సంధ్య సంధ్య ఏంటి నాదో చిన్న రిక్వెస్ట్ అనుకున్న గణేష్ నీ మౌనానికి అర్థం నాకు తెలియదా ఏదో ఉంది చెప్పు అది నాకోసం డ్రెస్ వేసుకుంటావా ఏం డ్రెస్ నాకు తెలుసు నువ్వు ఇలా డ్రెస్ వేసుకోవని కానీ రోజు నేను కుర్తీలోను సల్వార్లోను శారీలోను చూసి కొట్టేసింది అంది ఒక్కసారి నా కోసం వేసుకోవా ప్లీజ్ నాకు ఇలాంటి డ్రెస్సెస్ నచ్చవు నీకు తెలుసు కదా ప్లీజ్ ఒక్కసారి నాకోసం ప్లీజ్ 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 సంధ్య ప్లీజ్ ప్లీజ్ సంధ్య నో గణేష్ ఒక్కసారి సంధ్య ప్లీజ్ ప్లీజ్ నో ప్లీజ్ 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 నో గణేష్ అబ్బా ఒక్కసారి వేసుకోవచ్చుగా ప్లీజ్ సరే నీకోసం డ్రెస్ వేసుకుంటా నువ్వు మొండివాడివి గణేష్ నువ్వు ముందెళ్ళి మార్చుకుని రా తర్వాత నేను ఎలా నా వైపు తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు గణేష్ shit Happy birthday Ganesh Happy returns of the day. స్టార్ట్ అయ్యేది అమ్మతోనే కదా నువ్వు మంచివాడివి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటి వాళ్ళని ఎప్పుడో నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు నీకున్న హెల్పింగ్ నేచర్ పెద్దవాళ్ల మీద రెస్పెక్ట్ స్నేహానికి నువ్విచ్చే వాల్యూ ఎదుటివాళ్లు ఎక్కడ నీ వల్ల బాధపడతారో అని ప్రతిక్షణం ఎంతగానో తప్పించే నీ సున్నితమైన మనసు వేగంగా కదిలేని ఆలోచనలు ధైర్యం చెప్పే నీ మాటలు నన్నెంత ఇంప్రెస్ చేశాయో తెలుసా సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాతబడే కొద్ది బాగుంటుంది ఏ అమ్మాయి అయినా పెట్టి పుట్టాలి నీలాంటి వాడి అందుకోవాలంటే షీ మస్ట్ బి వెరీ లక్కీ మొదట్లో లివింగ్ టుగెదర్ అంటే భయపడ్డాను తెలియని వ్యక్తితో కలిసి ఉండడం ఎలా ఎవరేమనుకుంటారు అని కానీ నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండచ్చు లివింగ్ లో కూడా ఇంత నిజాయితీగా స్వచ్ఛంగా ఉండొచ్చని ఎలాంటి తప్పుడు ఆలోచనలు రావని నువ్వు ప్రూవ్ చేసావు గణేష్ నీకోసం స్పెషల్ గిఫ్ట్ మెనీ మోర్ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే హలో సంధ్య అక్కడ గణేష్ ఉన్నాడా ఇందాక నుంచి ట్రై చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఆ ఉన్నాడు ముందు వాడికి ఫోన్ ఇవ్వు గణేష్ అసలు లేదు లేదురా గణేష్ ఏమైందిరా ఏం జరిగిందో ఉన్నాడు చేతిలో బాటిల్ ఉంది స్వీపింగ్ నీకేమైనా పిచ్చా సూసైడ్ చేసుకోవడం ఏంట్రా మైండ్ చేసావా అసలు నీకేం తక్కువని ఉద్యోగం ఉంది చదువు ఉంది మంచి ఫ్యామిలీ ఉంది అట్టమైన సొల్లంతా షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ మే ఉన్నావు అయినా బతకలేకపోతున్నావు నువ్వు పొద్దున్న లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్ అని గుడ్ ఆఫ్టర్నింగ్ గుడ్ నైట్ ఒక్కటి ఫేస్బుక్ టీ మీద అప్డేట్ కదా అలాంటిది చచ్చిపోయేంత బాధ వస్తే కనీసం ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి షేర్ చేసిన మినివ్ కామెంట్స్ లేదు ఇక్క అరే ఈరోజు చచ్చిపోతే రెండు రోజులు అలా గడిచిపోతాయి మర్చిపోతారు సిల్లీ రీజన్స్ కోసం చచ్చిపోవడం ఏంట్రా కావ్య ఫేస్బుక్ లో కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది అతి తక్కువ రోజుల్లో రేపు ఇద్దరు బాగా క్లోజ్ అయ్యి మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్న నాకు కావ్య గాడ్ గిఫ్ట్ లా అనిపించింది తను ప్రపోజ్ చేశాక మీ అందరికి గుడ్ న్యూస్ లో సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను రా టూ డేస్ బ్యాక్ తను కలుద్దామని హలో హాయ్ బేబీ హౌ ఆర్ యు ఇప్పుడా ఇప్పుడు ఆఫీస్ లో ఉన్నాను సాయంత్రం సిక్స్ తర్వాత ఫ్రీ అవుతాను కాఫీడేలో కలుద్దాం ఏంటి అశోక్ తో అంత క్లోజ్ గా మూవ్ అవుతున్నావు మరి శేఖర్ శేఖర్ ఆర్డినరీ ఏ కానీ వీడు ఎక్స్ప్రెస్ ఈ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఏంటి లిసన్ అబ్బాయిలు మూడు రకాలు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో అయితే శేఖర్ ఆర్డినరీ అని ఇప్పటికీ తెలిసిందా అశోక్ ఎక్స్ప్రెస్ హై స్పీడ్ ఎక్స్ప్రెస్ ఉండగా ఆర్డినరీతో పనేంటి అందుకే ఆర్డినరీకి లాగౌట్ కొట్టి ఎక్స్ప్రెస్ కి లాగిన్ అయ్యా మన శరీరానికి ఎన్ని గాయాలైనా తట్టుకోగలరా కానీ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా రా అమ్మాయిలు మూడు కేటగిరీలు రా అబ్బాయిలు మూడు రకాలు నువ్వు మంచివాడివి గణేష్ అబ్బాయిలు మూడు రకాలు ఆర్డినరీ ఎక్స్ప్రెస్ మెట్రో నువ్వు మంచివాడివి గణేష్ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టం ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తిలోనే బాగుంటుంది కానీ నీతో స్నేహం మాత్రం పాత పడే కొద్ది బాగుంటుంది ఫోన్ చేస్తే నీ సెల్ స్విచ్ ఆఫ్ లో ఉంది రవి గీతలు అడిగితే రాత్రి వెళ్ళిపోయాడని చెప్పారు నైట్ అంతా టెన్షన్ కనీసం ఒక్క కాల్ కూడా చేయాలనిపించలేదా లివింగ్ టుగెదర్ అంటే ఎప్పుడు వచ్చినా ఎలా తిరిగినా పర్వాలేదు ఇక్కడ నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తుంది త్వరగా వెళ్ళకపోతే తను కంగారు పడుతుంది అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా ఏంటి నా మీద అంత సీరియస్ అవుతున్నావు నీకేం రైట్ ఉంది నా మీద అరవడానికి నాకు వంద ప్రాబ్లమ్స్ ఉన్నాయి సవాల్ ఇష్యూస్ ఉన్నాయి నేను ఎప్పుడంటే అప్పుడు వస్తా ఇప్పుడు అప్పుడు వెళ్తా అడగడానికి నువ్వు ఎవరు యా ఐ రైట్ లేకపోవచ్చు కానీ రెస్పాన్సిబిలిటీ ఉంది రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితేనే ఏ రిలేషన్ అయినా బాగుంటుంది ఒకే ఫ్లాట్ లో ఉంటున్నావు నువ్వు త్వరగా రాకపోతే కంగారు ఉండదా ఎందుకు కంగారు నువ్వేమన్నా నా లవ్వర్ వాళ్ళ కదా వైఫ్ వా అంటే నేను నీకేం నో నాట్ యాట్ ఆల్ అండ్ రిమంబర్ నాకేమైనా నీకు అనవసరం ఇట్స్ మై లైఫ్ అండ్ మై పెయిన్ ఓకే గణేష్ గణేష్ హలో నేను ఫైవ్ జీరో టూ నుంచి సంధ్య మాట్లాడుతున్నాను గణేష్ కి ఫీవర్ గా ఉంది డాక్టర్ ఎవరైనా ఉన్నారా కొంచెం అర్జెంట్ సరే మేడం సార్ ఫ్రెండ్ సార్ డాక్టర్ కంగారు పడాల్సిన అవసరం లేదు నార్మల్ ఫీవరే ట్యాబ్లెట్స్ ఇస్తాను అవి వాడితే సరిపోతుంది డైలీ త్రీ ట్యాబ్లెట్స్ ఆఫ్టర్ ఫుడ్ ఇవన్నీ రేపటికల్లా తగ్గిపోతుంది ఓకే ఓకే అమ్మా థ్యాంక్ యూ డాక్టర్ గణేష్ ఇప్పుడు ఎలా ఉంది కాఫీ రెడీ చేశాను మర్చిపోకుండా టాబ్లెట్స్ వేసుకో నేను ఆఫీస్కి వెళ్ళొస్తా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి ఓకే సారీ ఏంటి ఐఎమ్ సారీ సంధ్య ఎందుకు నేను ఏదో డిప్రెషన్ లో అలా నీ మీద వచ్చేసాను ఐఎమ్ రియల్లీ సారీ ఐ కెన్ అండర్స్టాండ్ కానీ నేను కూడా ఎక్కువ మాట్లాడాను ఐఎమ్ సారీ ఇంకెప్పుడు నేను హర్ట్ చేయను ఏమైంది మావా ఎవరు ఫోన్ రా ఏంటి శ్రీ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫోన్ లేదు ఎస్ఎంఎస్ లేదు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు చిల్ బేబీ లిటిల్ బిట్ బిజీ ఐటీలో వల్ల జాబ్ పోయింది చాలా స్ట్రగుల్లో ఉన్నాను కొంచెం మనీ ఉంటే అరేంజ్ చేయగలవా ఖాళీగా ఉంటే చెప్పు పబ్కి వెళ్దాం ఫ్రీగా ఉంటే చెప్పు రిసార్ట్ కెదాం అంతేగాని మనీ కోసం మాత్రం ఇంకెప్పుడు కాల్ లైట్ ఏంటో పట్టపగలు కూడా లైట్లు ఇస్తున్నారు ఆంటీ నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను హాస్టల్ ఫీజు కింద ఇది ఉంచండి నేను తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాను ఐటీ ఇండస్ట్రీలో భూములు రిసెషన్లో ఉంటాయి కానీ తల్లిదండ్రుల ప్రేమ కాదు అమ్మ ఎదురు చూస్తుంది మన ఊరు వెళ్ళిపోతాం ఇప్పుడు ఎలా ఉంది గణేష్ నీకు ఫీవర్ గా ఉందని సంధ్య చెప్పింది శేఖర్ గడ్ ఎలా ఉన్నాడు వాడు ఓకేరా టూ త్రీ డేస్ లో డిశ్చార్జ్ చేస్తామన్నారు ఇంకా ఈ వీకెండ్ ఎలా మిస్ అయింది కదరా నెక్స్ట్ వీకెండ్ ఏం ప్లాన్ చేస్తున్నా ఈ వీకెండ్ మిస్ అవడం కాదురా ఐ థింక్ ఐ మెన్ లవ్ సంధ్య వాట్ అయినా నీకు లవ్ తో అంత అటాచ్మెంట్ లేదు కదరా గైస్ ఈ వీకెండ్ నేను సంధ్యని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను లైఫ్లో నేను చాలా మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాను లవ్ అనే పేరుతో మందిని మోసం చేశాను అమ్మాయిలంటే ఎలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని చాలా థియరీస్ క్రియేట్ చేశాను కానీ అదెంత తప్పు నేను ఎంత గా బిహేవ్ చేశానో మన శేఖర్గాడిని చూసిన తర్వాత అర్థమైందిరా నా వల్ల ఎంతమంది హర్ట్ అయి ఉంటారు కదా మన శేఖర్గాడ్ల ఎంతమంది సూసిరీ అటెండ్ చేసి ఉంటారో తలుచుకుంటే నాకు నా మీద ఆశయం వేస్తుందిరా కానీ నిజమైన లవ్ అంటే ఏంటో ఫస్ట్ టైం లైఫ్లో సంధ్యలో చూశాను నిజానికి నేనైతే తనతో ఎంజాయ్ చేయడానికి లెవెన్ రిలేషన్షిప్లో లాక్కొచ్చాను కానీ సంధ్య నా మీద అభిమానంతో నా మీద నమ్మకంతో నాతో కలిసి ఉండడానికి ఒప్పుకుంది సంధ్యను పొందడానికి నేను ఎన్ని ప్లాన్లు వేసినా తను మాత్రం నాలో మంచి మాత్రం చూసిన గొప్ప మనసు తంది నేను నా బర్త్డే అనే విషయం మర్చిపోయి సంధితో ఎలా ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తుంటే తను మాత్రం ఎప్పుడెప్పుడు పన్నెండు అవుతుందని కేక్ క్యాండిల్స్తో నా కోసం ఎదురు చూసిన ఆ క్షణం పూర్తిగా మారిపోయాను హ్యాపీ హ్యాపీ బర్త్డే గణేష్ నువ్వు మంచివాడివి గణేష్ నువ్వు నవ్వుతూ ఎదుటి వాళ్ళని ఎప్పుడు నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని సంధ్యం చూసిన తర్వాత అర్థమైంది నాలో ఎన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా నాలో ఉన్న మంచితనం గురించి తను చెప్పిన ప్రతి మాట నాకు అమ్మాయిల మీద ఉన్న చులకర భావాన్ని పూర్తిగా చెరిపేసింది నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు నాకు ఇప్పుడు కావాల్సింది వీకెండ్ ఎంజాయ్మెంట్ లైఫ్ లాంగ్ సంధ్య ప్రేమ ఆ ప్రేమను పొందడానికి నాకు అర్హత ఉందో లేదో తెలియదు కానీ సంధి లేకపోతే మాత్రం నేను బతకలేను గణేష్ సంధి అంటే నీకు ఎంత ఇష్టమో నీలో స్పష్టంగా తెలుస్తుందిరా గణేష్ సంజు ప్రాం నిన్ను పూర్తిగా మార్చేసింది అది మా అందరికి చాలా హ్యాపీరా కంగ్రాట్స్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ థాంక్స్ బై బై టేక్ కేర్ రా షో బై బై గణేష్ ఎప్పుడేస్తా సంధ్య నీతో కొంచెం మాట్లాడాలి చెప్పు ఇప్పుడు కాదు ఈవినింగ్ చెప్తాను పర్వాలేదు గణేష్ ఇప్పుడు చెప్పొచ్చుగా చెప్పచ్చుగా అది క్యాన్ ఐ టేక్ యూ ఫర్ డిన్నర్ టు నైట్ ఓకే నువ్వు రెస్ట్ తీసుకో నేను కొంచెం బయటికి వెళ్ళి వస్తాను ఓకే ప్పుడే చెప్పే నువ్వు కూడా ఇలాగే ఫీల్ అవుతూ ఉంటావు గణేష్ ప్రపోజ్ చేయబోతున్నావా చేయోతున్నా తెలుసు త్వరగా చెప్పరా బాబు గుడ్ ఈవినింగ్ సార్ ఆర్డర్ ప్లీజ్ ఫైవ్ మినిట్స్ ఓకే సార్ గణేష్ చెప్పాలన్నా ఒక్క నిమిషం ఎక్కడికి నిజంగా ప్రేమిస్తే ఒక అమ్మాయికి ఐ ఐలవ్యూ చెప్పడం నేను ఎంతో మంది అమ్మాయిలకి ఇక్కడి నుంచి ఐ ఐలవ్యూ చెప్పాను కానీ వాళ్ళెవరు ఇక్కడ లేరు ఇప్పుడు ఇక్కడంతా నువ్వే ఉన్నావు సంధ్య కానీ నోటి నుంచి మాట రావటం లేదు సంధ్యా ఎన్నిసార్లు చెప్పాలి నీకు నువ్వు ఎంత ట్రై చేసినా నేను పడను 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 చూడు బంగారం ఎవరిని ట్రై చేస్తే ఎవరు పడతారో నాకు బాగా తెలుసు నేను ట్రై చేసింది ఎందుకు తన్ని హలో మిస్టర్ గణేష్ సుబ్రహ్మణ్యం ఫ్రమ్ తంజావూర్ అమ్మాయిల కోసం కలర్స్ మారుస్తావని తెలుసు క్యారెక్టర్ విత్ నేమ్ అండ్ అడ్రస్ కూడా మారుస్తావు అనుకోలేదు అయినా గణేష్ హౌ డిడ్ ఇట్ హ్యాపెన్ నువ్వు ఒక అమ్మాయితో ఇంతకాలం ఎక్కువ కాలం మెయింటైన్ చేయవు కదా ఏ ఎనీవే ంగ్రాచులేషన్స్ ఐ విష్ వెరీ హ్యాపీ వీకెండ్ ఇది నెక్స్ట్ టైం ఉండకపోవచ్చు నెక్స్ట్ టైం నీ ప్లేస్ లో ఇంకొక అమ్మాయి ఉంటుంది మిస్టర్ గణేష్ నేను నేనొచ్చింది తనకి హెల్ప్ చేయడానికి కాదు నిన్ను బ్యాట్ సి కనిపించిన ప్రతిసారి నవ్వుతో పలంకరిస్తే ఆత్మీయుడు అనుకున్నాం ప్రాబ్లంలో ఉన్నప్పుడు దాన్ని సాల్వ్ చేసి అండగా నిలబడితే స్నేహితుడు అనుకున్నాం ప్రతి క్షణం నన్ను నవ్విస్తూ నా సంతోషాన్ని కోరుకుంటే నన్ను అనుకున్నా అనుకున్నాం కలుసుందామని అడిగితే నాతో జీవితాన్ని పంచుకోవడానికి ఆశపడుతున్నాం అనుకున్నా కానీ ఎంత చేసింది ఎంత నటించింది కేవలం సెక్స్ కోసమా ప్రేమ కాదా ఇదంతా నటరా మా అమ్మ నాన్న తర్వాత అంతగా నిన్న నమ్మాను నిన్న నమ్మినందుకు బాధపడట్లేదు Takk for alt. Og farvel, for alltid.